Hi guys, welcome back to Rajesh Sowji vlogs. అలా కూర్చొని ఆకలేస్తుంది, ఏం చేసుకుందామా అని చెప్పి ఆలోచిస్తుండగా అంతలోపు డాడీ వచ్చారు డ్యూటీ నుండి. వస్తూ వచ్చి నాకు ఇష్టమైన చాట్ తెచ్చి చేతిలో పెట్టేశారు. ఇంకా తినే అమ్మ వేడిగా ఉందని. కానీ మనం తినే ముందు డాడీ డ్యూటీ నుండి వచ్చారు కదా, ఈలోపు మీరు ఫ్రెష్ అయిపోండి, నేను టీ పెట్టేసి ఇస్తానని చెప్పాను. మమ్మీకి అయితే హెల్త్ బాగాలేదండి, ఇంకా మేము ఇక్కడే ఉన్నాం కాబట్టి ఇంకా అందుకే మమ్మీకి ఏ పనులు చెప్పకుండా మేమే చేసుకుంటున్నాము. డాడీ నేను అన్నయ్య అలాగా ఒకరికొకరు షేర్ చేసుకుంటూ అన్ని పనులు చేసేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా డాడీ ఆఫ్ డ్యూటీ నుండి వచ్చారు కదా, స్నానం చేసి వచ్చేయండి, ఈలోపు నేను టీ పెట్టేసి ఇస్తానని చెప్పాను. ఇంక ఇక్కడైతే డాడీకి పెడుతూ నాకు తాగాలనిపించి నేను కూడా టీ పెట్టుకున్నాను అనమాట. ఈవినింగ్ మమ్మీకి కాఫీ కలిపిచ్చాను, ఇంక నాకు తాగాలనిపించలేదు. ఇంక ఇక్కడైతే వేడి వేడి టీ డాడీకి ఇచ్చేసాను, ఇంకా నేను కూడా తాగుతున్నాను. ఇంకా మా ఇద్దరికి అలవాటు ఏంటంటే తాగినప్పుడు చియర్స్ అని కొట్టుకోవడం అలవాటు. ఇంకా అలాగే కొట్టుకొని ఇంకా నేను టీవీ చూస్తూ ఇక్కడ టీ తాగేస్తున్నాను. టైం వచ్చేసి సెవెన్ ట్వంటీ అయిందండి. ఆ టైంలో టీ తాగుతున్నా, ఎందుకంటే డాడీ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీన్ అలాగైపోతుంది. ఇంకా టీ తాగేసి డాడీ తెచ్చిన చాట్ కూడా వేడివేడిగా ఉంది, ఇంకా తినేస్తున్నాను. ఇంకా తింటూ నైట్కి ఏదో ఒకటి కుక్ చేయాలి కదా, అది ఆలోచిస్తున్నాను అనమాట ఏం చేయాలని. ఇంకా డాడీతో అలా మాట్లాడుతూ ఎలా ఉందమ్మా ఏంటి తిని చెప్పు బాగుందా అని చెప్పి అడుగుతున్నారు. ఇంకా సరే డాడీ అని టేస్ట్ చేసి చెప్తాను అంటున్నాను. అలానే ఆఫ్టర్నూన్ ఏం కుక్ చేసావు, మమ్మీకి ఏం చేసావు, నువ్వేం చేసుకున్నావు అని అడుగుతున్నారు. ఇంకా అలా మాట్లాడుతూ తినేస్తున్నాను. ఇంకా నైట్కి వచ్చేసి ఈరోజు జీడిపప్పు ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఈ వేడికి వంటగదిలో ఎక్కువసేపు ఉండలేకపోతున్నాము. యాక్చువల్గా వెజ్ బిర్యానీ అలానే పొటాటో కర్రీ చేద్దాం అనుకున్నాము, కానీ ఈరోజు సింపుల్గా జీడిపప్పు ఉప్మా చేసేసి రేపు చేసుకుందాము అని అక్కడ మాట్లాడుకుంటున్నాం అన్నమాట. ఇంకా చాట్ అయితే చాలా బాగుంది. ఇంకా డాడీ నేను ఫుల్గా ముచ్చట్లు పెట్టుకొని టీవీ చూస్తూ తినేస్తున్నాం అన్నమాట. ఇంకా మీరేం చేసుకున్నారు నైట్కి డిన్నర్కి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి, అలాగైతే నాకు ఇంకా వీడియోస్ చేయాలని అనిపిస్తుంది. ఇంకా ఈ మినీ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మరో మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, good night, take care.